వేసినానండి ఈ డిజైన్ ప్లస్. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే నేను ఒక కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ అన్ని న్యూ డిజైన్స్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం వేసినానండి. ఆ డిజైన్స్ అయితే చాలా చాలా లుక్ అయితే వచ్చినాయి. ఇంకా మనం బ్లౌజెస్ అయితే చూద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇలాంటి డిజైన్స్ అయితే చాలా చాలా చూడొచ్చండి. నా ఛానల్లో చాలా ఉంటాయి అనమాట. ఇవే కాకుండా ఇంకా బ్రైడల్ డిజైన్స్ కానీ సింపుల్ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే చెక్ చేయండి. ఇంకా మనం బ్లౌజెస్ అయితే చూద్దామండి, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి అండి. ఈ డిజైన్ వచ్చేసి న్యూ డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే బ్లూ కలర్ పైన జాముని కలర్ కాంబినేషన్ చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది, కొంచెం నెక్ చుట్టూ బ్రాడ్గా వస్తుంది అనమాట డిజైన్. దగ్గర నుంచి చూడండి, కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ టూ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా బూటీస్ అయితే ఇచ్చిన అనమాట. చూడండి, ఈ బూటీ అయితే నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నానండి, నాకు ఇప్పుడు దొరికిందనమాట. ఎందుకంటే ఈ బూటీ మగ్గం బూటీ లాగా మనము దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్కి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా డిజైన్స్, ఇట్లా హ్యాండ్కి ఇట్లా డిజైన్ ఏదైనా ఏ డిజైన్ అయినా కానీ ఇట్లా హ్యాండ్కి అయితే ఈ బూటీ యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా చాలా బాగుంది కాంబినేషన్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉంది. కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. ఇది వచ్చేసి న్యూ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా lines design and cut work design అనమాట. కట్ వర్క్ డిజైన్కి చూడండి దగ్గర నుంచి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కట్ వర్క్ డిజైన్ ఇట్లా కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది కదా, దీనికి ఈ లైన్ అయితే ఇచ్చిరనమాట. ఎందుకంటే అందరూ కట్ వర్క్ అయితే వేసుకోలేరు కదా, అందుకని అట్లా ఒక లైన్ అయితే ఇచ్చిరనమాట. కొంతమందికి ఇష్టం ఉండదండి కట్ వర్క్ డిజైన్ అయితే వేసుకోవడము. ఇంకా టూ హ్యాండ్స్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బాగుంది. ఇంకా నెక్కు వచ్చేసరికి డిజైన్ మెయిన్గా కాంబినేషన్ వల్ల చాలా బాగుందండి డిజైన్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. ముడి కుట్టు వచ్చింది చూడండి, ఫ్లవర్ మధ్యలో మనకు ఇట్లా ముడి కుట్టు అయితే ఇది ఫిలప్ అయిందనమాట. దగ్గర నుంచి చూడండి, కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా శారీ కూడా చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి సేమ్ ఇలాగే వస్తుంది చూడండి.
నేనైతే ఈ డిజైన్ ఫస్ట్ టైం వేసిన అనమాట. దీనికి ఇంకా కుందన్ వర్క్ అయితే చేయలేదు. కుందన్ వర్క్ చేసిన తర్వాత దీని లుక్కే వేరైపోతుంది, ఎందుకంటే కాంబినేషన్ బాగుంది కాబట్టి, ఇంకా షైన్ అయిపోతుంది కాబట్టి మగ్గం వర్క్ లుక్ లాగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, ఉప్పాడ శారీ అండి. చాలా చాలా బాగుంది. ఇట్లా డబల్ షేడ్ అయితే ఉందన్నమాట శారీకి. ఆరెంజ్ అండ్ పింక్ షేడ్ అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి total mirror work and checks work అండి. మొన్న నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను కదా, నేను వేసుకొని అదే డిజైన్ అనమాట. చూడండి, కుందన్ వర్క్ అయితే ఫుల్ ఫిలప్ అవుతుంది అనమాట. ఈ రింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ రింగ్స్ మొత్తము కుందన్ వర్క్ అయితే ఫిలప్ అవుతుంది అనమాట. ఫుల్ బ్రైడల్ వర్క్ అండి ఇది, చాలా షైన్ అవుతుంది. Mirror work work plus kundan work అనమాట. హెవీగా కనిపిస్తుంది మనకు. మనకి ఇంకా మగ్గం వర్క్ లుక్ అయితే కనిపిస్తుంది, టోటల్ మగ్గం వర్క్ లుక్ అయితే కనిపిస్తుంది అండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా సింపుల్గా ఉంటుంది చూడండి, సింగిల్ లైన్ మిర్రర్ వస్తుంది అండ్ కుందన్ వర్క్ కూడా ఫిలప్ అవుతుంది అనమాట. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ఈ శారీ చూపించినాను కదండి, ఈ శారీకి నేను ఈ బ్లౌజ్ అయితే ఈ వర్క్ ఇంతకుముందు చేసిన అనమాట. ఎప్పుడు అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే చేసినానండి. అది బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు అయితే ఈ వర్క్ చేసిన చూడండి, చాలా చాలా లుక్ ఉంది. ఇంకా ఇంతవరకు కూడా అట్లా షైనింగ్ అయితే తగ్గలేదు చూడండి, కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. అయితే ఇది ఇదేమో వాళ్ళ పాప కుట్టించుకుందండి అప్పుడు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ వాళ్ళ మదర్కి అయితే ఈ డిజైన్ అయితే వేసిన అనమాట. ఇంకా ఈ డిజైన్కి అయితే కుందన్ వర్క్ చేయాలి. ఇది కూడా లుక్ అయితే చాలా సూపర్గా వస్తుంది. ఇంకా మనం కుందన్ వర్క్ చేసిన తర్వాత
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మిర్రర్ వర్క్ అండి. ఇదైతే కొత్త డిజైన్ అనమాట, చాలా బాగుంది. ఈ డిజైన్ మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో అయితే చూపించినాను, వీడియోస్లో కూడా అక్కడక్కడ చూపించినాను. కాకపోతే ఇవన్నీ బ్లౌజెస్ మీకు కంప్లీట్ అయిన తర్వాత అయితే చూపెట్టలేదు అనమాట. అందుకనే ఇది ఒక వీడియోలాగా అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. మిర్రర్ వర్క్ ప్లస్ ఇట్లా బూటీస్ అయితే హ్యాండ్కి యాడ్ చేసిన అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ వచ్చేసి పేస్టల్ కలర్ అనమాట చూడండి. ఫ్రంట్కి కూడా సేమ్ ఇలాగే వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, పేస్టల్ కలరు, బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట.
ఇంకా ఇవండి డిజైన్స్ అయితే. మీకు ఈ డిజైన్స్ ఎలా అనిపిస్తున్నాయి ఒక చిన్న కామెంట్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి, అస్సలు మర్చిపోవద్దండి. ఒక లైక్ చేస్తే మీలాంటి వాళ్ళకు నా వీడియోస్ అయితే షేర్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కానీ, ఇంకా లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కానీ చాలా thanks అండి. ఇంకా ఓకే అండి, thank you for watching this video.